నాయనా, మేము నీ చేతుల్లో పడితేనే, మమ్మల్ని మేము సంపూర్ణంగా నీ చేతికి అప్పగిస్తేనే మేము దీవించబడతాం నాయన. ఇదిగో ఈ సమయంలో ఉన్న ఫలానా మా జీవితాన్ని మీ చేతికి అప్పగిస్తున్నామయ్యా. స్వీకరించు నాయన, స్వీకరించయ్యా నాయనా. ఇప్పటి వరకు మా జీవితాన్ని మా చేతుల్లోనే పెట్టుకున్నావు నాయన. ఫలితంగా ఖాళీ అయిపోయామయ్యా. నిరాశ, నిస్పృహతో నిండిపోయామయ్యా. నాయన, ఈ సమయంలో నీ చేతుల్లో పడ్డం, మా జీవితాన్ని నీ చేతుల్లో పెట్టడం అత్యవసరమని, అత్యధిక ఆశీర్వాదమని గ్రహించావు నాయన. కాబట్టే ఉన్న ఫలానా మా జీవితాన్ని, మా కుటుంబాన్ని, మా బిడ్డలను మీ చేతుల్లో పెడుతున్నాం. మా ఉద్యోగాన్ని, మా వ్యాపారాన్ని, మా వ్యవసాయాన్ని, మా వృత్తిని మీ చేతుల్లో పెడుతున్నాం. ఆశీర్వాదం దయచేయి. ఎక్కడ కాపుదల కావలసి ఉందో కాపుదల దయచేయి. ఊహించిన వాటికంటే అత్యధికమైనటువంటి సమాధానము అనుగ్రహించబోతున్నందుకు నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావములు చెల్లిస్తూ యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.